దసరా వచ్చిందంటే చాలు చిన్న షాప్ నుంచి పెద్ద షాపింగ్ మాల్ వరకు వినియోగదారులను ఆకట్టుకునేందుకు ఏదో ఒక ఆఫర్ పెడుతూ ఉంటారు. అలాంటి ఆఫరే 150 రూపాయలు కొట్టు ఒక మేకను పట్టు లేదా ఒక కింగ్ ఫిషర్ బీరు లేదా ఆర్సీ ఛాలెంజ్ ఫుల్ బాటిల్ లేదా ఫోర్త్ ప్రైజ్గా ఒక కోడి, మరొకటి ప్రైజ్ చీర, ఇట్లా ఏదో ఒక బంపర్ ఆఫర్ అంటూ ఒక జగిత్యాల జిల్లా సారంగపూర్ మండల కేంద్రంలో సాయిని తిరుపతి అనే వ్యక్తి వినూత్న ఆఫర్ను పెట్టిండని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఈ సారంగపూర్ ప్రజలకు మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరి కోసం దసరా ఆఫర్ అని చెప్పేసి కేవలం 150 రూపాయలతో టోకెన్ తీసుకుంటే దసరా పండుగ రోజు డ్రా తీసి ఆ డ్రాలో ఎవరైతే విజేతలు ఉంటారో వారందరికీ మేక, బీరు అండ్ విస్కీ, కోడి, చీర ఇట్లా ఒక ఆఫర్ పెట్టి వినూత్నంగా తన షాప్ను ప్రచారం చేసుకుంటుండని చెప్పుకోవచ్చు.
వెళ్ళిన వాళ్ళకు
మనం సాయిని తిరుపతి అనే వ్యక్తి వద్ద ఉన్నాం. ఆయనతో అసలు ఈ ఆఫర్ ఎందుకు పెట్టిండు, ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏందన్నా అసలు మీరు ఈ ఎక్కడ లేని వినూత్నంగా ఈ బంపర్ ఆఫర్ అనేది దసరాకు పెట్టారు, ఎందుకని అసలు?
అందరూ వచ్చేసి ఆఫర్లు దసరా కానీ దీపావళి కానీ పెద్ద ఎత్తున పెడతారు. అంటే 250, 300 టోకెన్ పెట్టి బైక్స్ కానీ లేకుంటే ఎలక్ట్రిక్ కుక్కర్స్ కానీ వాషింగ్ మిషన్ కానీ పెడతారు. కానీ మాది పల్లెటూరి వాతావరణం. ఒక చిన్నగా 150 రూపాయలతోని మేము డ్రా పెట్టినట్టయితే, లక్కీ డ్రా కూపన్ పెట్టినట్టయితే అందరికీ అందుబాటులో ఉండే విషయంగా ఉంటుంది. కాబట్టి 150 రూపాయలు మాత్రమే నిర్ణయించడం జరిగింది. దీనికి మనం దసరా కంటే ఒకరోజు ముందు అందరి సమక్షంలో ఇక్కడనే డ్రా తీస్తాం. ఒకవేళ ఈ డ్రాకు సంబంధించి డబ్బులు నిండినా నిండకున్నా కూడా నేను పెట్టడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకు అని అంటే ఇది ఒక సంబరంగా జరుపుకునే విషయం. ఇది ఒక వ్యాపారం కోసమని కాదు, డబ్బుల కోసమని కాదు విషయం. ఒక సంబరంగా పల్లెటూళ్ళలో మంచి వాతావరణం ఉద్దేశం కొద్దీ 150 రూపాయలతో పెట్టడం జరిగింది. 150 రూపాయలతో మొదటి ప్రైజ్గా ఒక మేక, ఇది ఒక సుమారు ఒక 8-10 కిలోల వరకు మేక ఉంటుంది. రెండో ప్రైజ్ వచ్చేసి ఒకటి బీరు పెట్టే, మూడో ప్రైజ్ వచ్చేసి మనకు రాయల్ ఛాలెంజ్ ఫుల్ బాటిల్, నాలుగో ప్రైజ్ వచ్చేసి ఒకటి local నాటుకోడి. ఇది బైలర్ ఇట్లా కాకుండా నాటుకోడి, ఎందుకంటే దసరా అంటేనే తెలంగాణలో మాస్ మసాలా అనేది ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే కాబట్టి నాటుకోడి. ఐదో ప్రైజ్ వచ్చేసి ఒక చీర అనేది పెట్టడం జరిగింది. ఇవి 5 ప్రైజులే కాకుండా లక్కీ డ్రా కూపన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న బహుమతి గిఫ్ట్గా, వాళ్ళు కూడా రాని వాళ్ళు నిరాశ చెందకుండా ఏదో ఒక చిన్న బహుమతి మాత్రం ఇచ్చి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది లాభాపేక్ష కోసం కాదు, కేవలం మా గ్రామంలో మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఏదో ఒక సరదాగా పెట్టుకుందామంటే ఈ అమ్మవారి నవరాత్రుల జరుపుకుందాం ఉద్దేశం కొద్దీ ఇది పెట్టడం జరిగింది.
అంటే గతంలో ఇట్లాంటి ఆఫర్ ఏమైనా పెట్టావా? ఇది మొదటిసారా? అసలు ప్రజలు ఇక్కడ ఉన్న జనం ఎట్లా ఆసక్తిగా ఏమంటున్నారు, తీసుకుంటున్నారా టికెట్స్ అనేవి?
గతంలో నేను ఎప్పుడు పెట్టలేదు, ఈసారే పెట్టడం జరిగింది. ఆసక్తిగా అంటే చాలా సంబరంగా వస్తున్నారు, తీసుకుంటున్నారు. నిన్న ఒక్కరోజే సుమారు 40-50 టోకెన్లు రాసుకున్నారు. అయితే సంబరంగా జస్ట్ 150 అంటే పెద్ద విషయం కాదు, వస్తే మేక వస్తుంది, 6-7 వేల రూపాయల మేక, పోతే 150 రూపాయలు అనుకుంటున్నారు. వాళ్ళ డబ్బులు కూడా ఎక్కడికి కొనియం, ఏ వాళ్ళ జమైన డబ్బులు ఒక్క రూపాయి కూడా వేరే కాకుండా చిన్న చిన్న గిఫ్ట్స్ తీసుకొని రాని వాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమందికి చిన్న గిఫ్ట్స్ కూడా మేము ఇస్తాం, ఈ 5 గిఫ్ట్లే కాకుండా.
పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించుకునేందుకు గ్రామ ప్రజలంతా సంతోషంగా ఉండాలనే ఆసక్తితోనే ఇలాంటి కార్యక్రమం చేపట్టాయని చెప్తున్నారు. తన బిజినెస్ లాభాల కోసం కాదని చెప్పేసి తన ఫ్రెండ్స్ అంతా కలిసి ఇలాంటి దసరా ఆఫర్ అని సారంగపూర్ మండలంలో ఏర్పాటు చేశారు. దీంతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ దసరా ఆఫర్ని తీసుకునేందుకు కాస్త ఎగబడుతున్నారని చెప్పుకోవచ్చు. కానీ తనకి లాభం వచ్చినా రాకున్నా ఆ దసరాకు ఒకరోజు ముందు డ్రా తీసి ఇందులో ఉన్న ఈ ఒక మేక, ఒక కింగ్ఫిషర్ పెట్టే బీర్లు, అదేవిధంగా విస్కీ ఆర్సీ ఫుల్ బాటిల్, నాటు కోడి, పట్టు చీర, ఇవన్నిటిని కూడా దసరాకు ఒక్కరోజు ముందు డ్రా తీసి జనంకు ఇచ్చేందుకు తాను సిద్ధంగానే ఉన్నాడని చెప్పి చెప్తున్నాడు. ఇదొక వినూత్నంగా దసరా ఆఫర్ అనేది మనం చెప్పుకోవచ్చు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.